ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ.
hindu dharmam అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. hindu dharmam అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. hindu dharmam అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఉపనిషత్తులో ఒక గొప్ప శ్లోకం ఏమనుందంటే, అగ్ని ఎత్ర అభిమధ్యతే, వాయుర్యత్ర అభిరుధ్యతే, సోమో ఎత్ర అతిరిచ్యతే తత్ర సంజాయతే మనః అనే గొప్ప శ్లోకం ఉంది శ్వేతాశ్వతర ఉపనిషత్తులో. అగ్ని ఎక్కడ మదించబడుతుంది? అగ్ని అగ్ని మదించబడడం ఏమిటి, కామెడీగా అవుతుంది. అగ్ని అగ్ని మరి ఎక్కడ మదించబడుతుందో అక్కడ, వాయువు ఎక్కడ నియంత్రించబడుతుందో, వాయువుని ఎవరైనా నియంత్రించగలమా? అక్కడ. సోమం, సోమం అంటే మాదకం కూడా. ఇది ఎక్కడ పొరలిపోతున్నదో అక్కడ మనసు సంతోషాన్ని పొందుతుంది అని పైకి కనిపించే అర్థం కాదు, వాస్తవమైనటువంటి అర్థం కాదని మనం మామూలుగా ఒక శ్లోకాన్ని చూడంగానే అసలు ఇది కాదులే, అతను వేరే చెప్తున్నాడని అర్థమైపోతుంది. అగ్ని అంటే మన యొక్క ఆలోచన, మన యొక్క జ్ఞానము, ఎక్కడ మన మనసు, మన యొక్క భావాలు అవి కదిలిపోతున్నాయో, వాటిలో ఘర్షణ కలుగుతున్నదో, కొత్త ఆలోచనలు మనకు వస్తున్నాయో, ఈ ఆలోచనల మధ్య మథనం ఎక్కడ జరుగుతుందో అక్కడ అని అర్థం. వాయువు ఎక్కడ నియంత్రించబడుతుందో అంటే మనం నియంత్రించుకోవాలి. స్వయం నియంత్రణ అనేటువంటిది, ఇంద్రియాల మీద ఆధిపత్యం అనేటువంటిది ఆధ్యాత్మికతలో అన్ని మతాల్లో, అన్ని సంప్రదాయాలు, అన్ని ధర్మాల్లో కూడా ముఖ్యమైన అంశం. అందువల్ల దాన్ని ఎక్కడ నియంత్ర వాయువుని నియంత్రించలేము, బహుశా అంత దుష్కరం కూడా.
అంచేత అది దుష్కరం అనేటువంటిది, మనో నిగ్రహం అనేది చాలా కష్టం అనేటువంటిది అర్జునుడు కూడా మొత్తుకుంటాడు కృష్ణుడితో. అయినప్పటికీ అభ్యాసాన్ని అది కౌంతేయ అని నువ్వు ఎలాగైనా ప్రాక్టీస్ చేయమని కృష్ణుడు చెప్తాడు. స్వయం నియంత్రణ గురించి గురించి చెప్పినటువంటి ధర్మం లేనే లేదు నాకు తెలిసి. మహావీరుడు చెప్పాడు, బుద్ధుడు, అందరూ చెప్పారు. అయితే వాయువుని ఎక్కడ నియంత్రించబడుతుందో అంటే మన యొక్క లోపల డ్యాన్స్ చేసేటువంటి మన డిజైర్స్ కానీ, మన ఆలోచనలు కానీ, మన కాంక్షలు కానీ ఎక్కడ మనం నియంత్రణలో తీసుకొస్తాం అక్కడ అని అర్థం. సోమం అంటే ఈ లౌకికమైనటువంటి సుఖాలు అనండి, లేకపోతే మనకున్న సదుపాయాలు అనండి, వీటి పట్ల వీటిని పూర్తిగా మీరు స్వీకరించిన తర్వాత లేదా రక్తి కలిగిన తర్వాత ముక్తి వచ్చినట్టుగా వాటిని కంప్లీట్గా మీరు పొందిన తర్వాత మీ మనసులో వైరాగ్యం పుట్టాలి. లేదంటే అవి ఏమీ కాకుండానే అవి అవసరం లేదు అనేటువంటిది పొరలిపోవడానికి అర్థం అది. అతిరిచ్యతే అంటే పొరలిపోవడం, సోమం పొరలిపోవడానికి అర్థం అది. ఇట్లాంటి పరిస్థితి మనకు ఏర్పడితే, మన ఆలోచనలో తీవ్రమైనటువంటి మథనం జరుగుతూ ఉంటే, మన ఇంద్రియాలను మనం నిగ్రహించగలిగితే, విషయవాంఛల పట్ల మనకి వదిలిపోతే, మనకు ఉన్నటువంటి ఏదైతే కాంక్ష ఉన్నదో అది పోయిన తర్వాత తత్ర మనం సంజాయతే మనః, అక్కడ మీ మనసు తృప్తి పొందుతుంది అని. ఈ ఈ శ్లోకం ఇవాళ నేను మధ్యాహ్నం నుంచి kahali గురించి ఆలోచిస్తే ఎందుకు తిరిగిందంటే, ఇక్కడే కదా అగ్ని ఇక్కడే మదించబడుతుంది కదా, కొత్త ఆలోచనలు ఇక్కడ వస్తున్నాయి కదా అని నాకు అనిపించింది.